రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఒకటవ స్థానాన్ని ఒకటి రెండు బహుమతులను కైవసం చేసుకున్నారు. తీరం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్, గౌరవ మంత్రివర్యులు రవికుమార్ గారి యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఒకటవ స్థానాన్ని ఒకటి రెండు బహుమతులను కైవసం చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ మధురమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు దేవప్రసాద్ గారు, మధురమల్లి, శావల్యాపురం మండలం, గుంటూరు పల్నాడు జిల్లా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఇది యూట్యూబ్ లైవా? మరి నా దానికి ఇట్లా నిలువు రావాలంటే రావట్లేదు, అడ్డం వస్తుంది. నిలువు రావాలంటే ఏం చేయాలా?
లైవా?
ఆ,
లైవ్ నిలువు కాదు.
యూట్యూబ్లోనా? యూట్యూబ్లోనా?
ఆ.
యూట్యూబ్లో అంటేనా దానికి యాప్ ఉంటుంది.
హలో
ని- నిలువు రావటానికి
వారి జత
రావడానికి
ఎ- ఎట్లా వస్తుంది? ఎట్లా రావట్లా?
ఎట్లా రావాలంటే యాప్ ఎక్కించుకోవాలి.
ఏం యాప్ అది?
ప్రిజం.
ఒకసారి ఎక్కచ్చు నా దాంట్లో.
హలో
నేను ఉదయం నుంచి ఆడ పెట్టేస్తున్నా లైవ్, మీరు కూడా లైవ్ వేస్తున్నారు అక్కడి నుంచి. మరి మరి ఛార్జింగ్ ఎట్లా
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత మూడు వేల ఏడు వందల ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మీ దానికి ఛార్జింగ్ ఎట్లా వచ్చింది మరి? ఛార్జింగ్ ఎట్లా మీ దానికి మరి?
Power bank.
నాలుగవ స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పర్ లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అరవై మూడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏమన్నా యాడ్ చేయాలా ఇంకా యాడ్ లోకల్ నేను వర్క్ నిలబడ్డా.
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సేగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు? మానిటేషన్ టైం ఇది అయిందా?
ఆరో స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు భోగాది నరసింహ గారు, దాసరపల్లె, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లైవ్ లైవా ఇప్పుడు వీడియో అప్పుడు పెడుతున్నావా? అందులో ఎల్లో సింబల్ పడిద్దిగా, డిలీట్ చేయాలి కదా.
ఏడో స్థానాన్ని ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శివ గారు, పెదకొత్తపల్లి, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నాలుగు వందల ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఎల్లో సింబల్ పడితే డిలీట్ చేయాలన్నారే.
ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు వారి జత మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఆ తదుపరి వెంటనే మిగిలినటువంటి ఆరుగురు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నలభై వేల రూపాయలు జీకే రెడ్డి నర్సరీ ప్రొపరేటర్ మాలపాటి రాయపరెడ్డి గారు అండ్ తుమ్మారెడ్డి గారు, తుమ్మా మర్రెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వివేక ఐఐటి స్కూల్స్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ రెండు బహుమతులు నలభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు రెండు బహుమతులను కూడా రెండు జతలకి కలిపి బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వేల రూపాయలు బోనస్, అది అంటే స్పెషల్ బహుమతి బహుకరిస్తున్నటువంటి వారిని కూడా ఐదు వేల రూపాయల బహుమతిని వీరిరువురికి కూడా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండు బహుమతులు కైవసం చేసుకున్న వారు కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా,
మెయిల్ ఎవరి దాంట్లో ఉంది?
నా దాంట్లో నా మెయిల్ ఈ ఫోన్ నాదే.
గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత గొట్టిపాటి గౌరవనీయులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్
అంటే ఈ రెండో రెండో మెయిల్ వచ్చిందా? సబ్స్క్రైబ్ పెరిగారు, సబ్స్క్రైబర్లు ఏమన్నా
చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం,
మెయిల్ ఆ మెయిల్
ఆ మెయిల్ మా ఇంట్లో ఉంటుంది.
బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి
ట్వంటీ ఫోర్ వచ్చి
ఈ ట్వంటీ ఫోర్ కదా.
రెండు జతలు కూడా మొదటి బహుమతిని, మొదటి స్థానాన్ని, ఒకటి రెండు బహుమతులను కైవసం చేసుకున్నాయి.
ఈ ఫోన్కి రాకూడదు, నా ఫోన్కి రావాలి.
వారి ఇరువురిని కూడా వచ్చి ఒకేసారి ఆ మూడు బహుమతులను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మెయిల్ చేంజ్ చేయి.
ఇంటికి పోయినాక మెయిల్ కొట్టి మళ్ళీ రేపు వస్తుంది కదా, మళ్ళీ రేపు వస్తుంది కదా.
కండ్రిక రాము, మీ తరపున ఎవరైనా రావాలి.
రేపు మెయిల్
రాము తరపున కీలం పద్మానాయుడు, కండ్రిక
ఇది కాదు మెయిల్, ఇంకో మెయిల్ రావాలి.
మెయిల్ అయినా యూట్యూబ్ యూట్యూబ్ లింక్ లేని మెయిల్,
హరికృష్ణ గాని ఎవరైనా త్వరగా రావాలి.
యూట్యూబ్ కొట్టాను నేను.
యూట్యూబ్ లింక్ అని మెయిల్
రా హరికృష్ణ, త్వరగా రా. ఈ మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు. మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని జీకే రెడ్డి నర్సరీ ప్రొపరేటర్ మాలపాటి రాయపరెడ్డి గారు, తుమ్మ మర్రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నేరుగా నీకు లింక్ దీనికని నోటిఫికేషన్ వచ్చి మళ్ళీ ఓకే
రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వివేక ఐఐటి స్కూల్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఎర్రగొండపాలెం రైస్ సోదరులు నర్స్ సుబ్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారు ఐదు వేల రూపాయలు కూడా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. రెండు జతలు కూడా డ్రాయి ఒకటి రెండు బహుమతులను కైవసం చేసుకున్నారు. దాంతోపాటు స్పెషల్ బహుమతి ఐదు వేల రూపాయలు కూడా వారి ఇరువురికి బహుకరించడం జరుగుతుంది.
ఓకే బాబు, డెబ్బై ఐదు వేల రూపాయలు మొత్తం.
ఆహా,
డబ్బులు డబ్బులు ఎత్తారా భోజనాలు?
ఓకే, మూడవ బహుమతి జిఆర్ఆర్ నవోదయ జూనియర్ కళాశాల గురిజాల, జయభారత్ జూనియర్ కళాశాల director and principal D Pulla Reddy గారు బహుకరిస్తున్నారు.
లైవ్ అన్న, మళ్ళీ అప్లోడ్ చేయాలి.
ఈ మూడవ బహుమతి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి జీవప్రసాద్ గారు, ముండ్రు జీవప్రసాద్ గారు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు.
తీసుకోవడం డైరెక్ట్ ఫోటో కొట్టు. స్టాండ్ అన్న. ఏందా
వారి జత మూడు వేల ఏడు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఎంత అన్నది? ఇరవై ఐదు. నీదెంత? నీదెంత?
అది ఇరవై ఏడు.
ఇరవై ఏడు. రెండు వేలు తేడా లేదా?
ఇది రెండో పదే.
రెండు. ఓకే,
అది వి ట్వంటీ నైన్ ఏనా?
ఇది కూడా అదే అంటారు. స్టేజ్ కింద ఇంకో
ఎందుకురా? వీడియో వస్తుంది, వీడియో వస్తుంది, లైవ్కి రాదు.
అంటే ఇది లైవ్కి వస్తుందా?
మూడవ బహుమతి అయిపోయిందండి. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మొండెద్దు పాపిరెడ్డి గారు అండ్ పార్ట్నర్స్, ఓకే రండి, వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు మన ఈ ప్రదర్శనలో మూడో స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు Kavya Nandi breeding bull centre, Nellore
గురు కొంచెం అటు తిప్పొచ్చు కదా, మొత్తం స్టేజ్ మొత్తం కవర్ అయ్యేటట్టు చూసుకోవచ్చు కదా,
ఎందుకు వాళ్ళు కనపడేది చాలు.
Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అంతేనా?
వారి జత మూడు వేల
ఇప్పుడు మీకు డబ్బులు ఏమైనా ఇస్తారు వీళ్ళు? ఏం లేదా?
ఏడు వందల ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పక్క రావాయా అన్నా, కొద్ది ఇటురా అన్న.
అన్నా
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
వెళ్ళిపోతున్నాను.
బాలిన పృథ్వీ గారు,
ఓకే,
అన్నా కొంచెం ఇటు రా అన్నా.
బాలిన పృథ్వీ గారు స్టేజ్ మీదకి రావాలండి.
ఓయ్
ఐదో బహుమతి ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని బాలిని పృథ్వీ గారు, ఒంగోలు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మాలంపాటి జయకృష్ణ గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా.
ఏమైనా ప్రెస్ అయ్యి ప్రెస్ అయ్యి కదా వాడికి ఏం
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఆరో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కటకం మరియు సౌరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు. శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఎవరన్నా ఎవరు
కటకం మరియ సౌరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, రెంటచింతల వారు ఆరో బహుమతిని బహుకరించడం జరిగింది వారి చేతుల మీదుగా. ఏడో బహుమతి ఏడవ బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని Shri Lakshmi Tirupatamma fish sites proprietor Manigandla Mallikarjunarao గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు.
ఇది చూడు, ఇది వచ్చింది ఈ ఫోన్ నా
మళ్ళీ డౌట్ వచ్చింది.
ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు భోగాది నరసింహ గారు, దాసరపల్లి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి.
కనీసం నోటిఫికేషన్ కూడా రాదు.
మిమ్మల్ని తీసుకోమన్నారయ్యా.
నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఆఫ్లో ఉన్నాయి చూడు ఒకసారి.
భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నా ఫోన్ ఎవరు లాగా
వారి జత మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని Royal Seeds Private Limited, Hyderabad distributors Y L Marreddy గారు, Arunaratna Seeds, Sri Rama Seeds M V Ramarao గారు, Rentachintala Fatima Seeds Centre Y Pratap Reddy గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు.
రాయల్ సీడ్స్ వారు ఎవరండి?
ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శివ గారు, పెద్ద కొత్తపల్లి.
రాయల్ సీడ్స్ వారు
ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి జత మూడు వేల నాలుగు వందల ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి.
అయితే ఇంతకుముందు నా మెయిల్ మా కొత్త సిస్టానికి ఓపెన్ చేశాము.
లైవ్ అయిపోయింది. లైవ్ కదా మామూలుగా ఫోన్ చేశాను.
మన సిస్టమ్ అది ఆఫ్లో ఉంటుంది. మళ్ళీ
తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దేవరకొండ రామారావు గారు, సన్నాఫ్ నాసరయ్య గారు, రెంటచింతల వారిని ఆహ్వానిస్తున్నాము.
ఏం చేయాలి?
వారి బహుమతిని బహుకరించవలసిందిగా. ఫోటో అంటే తీయ్యాయి ఒకసారి.
ఆ మెయిల్
ఎనిమిదవ బహుమతి బహుకరించినటువంటి దాతల యొక్క ఫోటో సార్ కరెక్ట్గా.
మెయిల్ ఎవరి దాంట్లో ఉందో వాళ్ళకి ఫోన్ చేయాలి. వాళ్ళకి ఫోన్ చేసి ఆ నెంబర్ కొడతారు మనకి.
ఏడ కొట్టాలి వాళ్ళ నెంబర్?
ఆ నెంబర్ ఊరికి చేస్తే
వాళ్ళకి కొట్టిన అవసరం పైన నోటిఫికేషన్ వచ్చింది.
ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు
నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు నీకు ఎనభై మూడు కదా, వాళ్ళు ఎనభై మూడు నొక్కితే నీకు ఆటోమేటిక్గా వాళ్ళు సరే
వాళ్ళ నోటిఫికేషన్ ఎలా ఉందంటే సరిపోద్ది.
రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా.
డైరెక్ట్ అవుతుంది.
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
రేపు కూడా వస్తారా మీరు?
తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు దేవరకొండ రామారావు గారు, సన్నాఫ్ నాసరయ్య గారు, రెండు చింతల వారి తరఫున అరుణారెడ్డి గారు వారు కూడా బహుకరిస్తున్నారు.
ఇలా ఉంటుంది. నేను ఇలా చెప్పినప్పుడు ఇది యువతలకే వచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది. ఇలా ఉంటే ఓపెన్ అవ్వదు.
పక్క వచ్చినప్పుడు అది ఓపెన్ అవుతుంది.
వారి తరఫున మన కమిటీ సభ్యులు బహుకరిస్తున్నారు.
నాకు ఒక నిమిషం స్టార్ట్ అయిపోయింది.
ఇది కొడితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ పైన కెమెరా మీద పెట్టి
ఓకే.
లైవ్ అని వస్తుంది, గో టు లైవ్.
యూట్యూబ్లో పోవాల్సిన పని లేదు.
డైరెక్ట్ యూట్యూబ్ ఓపెన్ అయిపోతుంది.
ఏం చెప్పు రాజు ఇప్పుడు?
లింక్ లింక్ డైరెక్ట్ లింక్ open అవుతుంది కదా.
గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు కన్సలేషన్ బహుమతి స్వీకరించాలి. ఎవరున్నారు? ఉమారెడ్డి శ్రీవల్లి గారి తరఫున సుబ్బారెడ్డి ఆ బహుమతి తీసుకో.
నేను
సరే, ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్ నీకు?
డెబ్బై ఒకటి
డెబ్బై ఒక్క వెయ్యి. ఇది అమౌంట్ వచ్చి ఉంటాయిగా.
మోటివేషన్ అనేది
ఎట్లా వస్తుంటాయి అసలు మామూలు బేసిక్గా?
ఎయిట్ ఎంఎం
పెడవల్లి బ్రదర్స్ అనంతవరం, ఏలూరు సాంబశివరావు గారు youth, P V R bulls Pedavalli brothers Anantavaram. వస్తున్నాం అజయ్, ఇదిగో. ఓకేనండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి. కన్సలేషన్ బహుమతి బాదరయ్య స్వామి ఆశీస్సులతో జె జాను శివసాయిరామ్ గారు, శివకుమార్ గారు, పాపయ్య గారు, గుండ్లపాడు.
వేరే వేరే వాళ్ళ వీడియో పెట్టచ్చు.
వేరే వాళ్ళు ఎవరు
బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి,
అవి మూడు వందల
ఖమ్మం జిల్లా. మీరండి? ఓకే.
చాలు. అప్పుడు పెట్టేది వేరు, వాడు ఇచ్చిన రెండు వందల కావాలి.
కత్తిరాజు గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. కత్తిరాజు గారు, కత్తిరాజు గారు, వంగపాడు.
మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు దాకా కౌంట్. ఈ రోజు దాటిందని కౌంట్ కాదు.
ఓకేనండి, ఓ క్లోజ్. ఈరోజు ఈ బహుమతులు, కన్సలేషన్ బహుమతులు కూడా పూర్తి చేయడం జరిగింది. రేపు మరలా ఈ కార్యక్రమాలన్నీ కూడా తొమ్మిది గంటలకు ప్రారంభించడం జరుగుతుంది.